Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ కాంపాలెం అంబేద్కర్ విగ్రహం వద్ద కవచ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు గుండు మనోజ్ కుమార్, బిగ్ టీవీ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన మెగా మెడికల్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. తిరుపతి నుండి వాసవి ఐకేర్, నారాయణాద్రి వైద్యశాల నుండి వైద్యులతో మెడికల్ క్యాంపు నిర్వహించారు. పట్టణంలోని కాంపాలెంతో పాటు పలు ప్రాంతాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో మెడికల్ క్యాంపులో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం రోగులకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ప్రముఖ న్యాయవాది గుండు మనోజ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదల కోసం రకరకాల సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఇందులో భాగంగా నేడు కాంపాలెంలో వైద్య సేవలు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ వైద్య సేవలో బీపీ, షుగర్, థైరాయిడ్, కంటి విభాగంతో పాటు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఉచితంగా రోగులకు మందులు పంపిణీ చేయడం కూడా జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ మెగా మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా మెడికల్ క్యాంప్లో భాగంగా నారాయణాద్రి హాస్పిటల్స్ వారు ఇక్కడికి వచ్చారు. బీపీ, షుగర్, థైరాయిడ్, అలాగే ఏంటంటే ఇంకొన్ని సమస్యలకు కూడా ఉచితంగా వైద్యం, అలాగే ఏంటంటే మందులు కూడా పంపిణీ చేస్తున్నాము. అలాగే ఈ క్యాంపులో భాగంగా I camp కూడా కండక్ట్ చేశాము. ఈరోజు వాసవి I hospitals Tirupati వారి సౌలభ్యంతో ఐ క్యాంపును కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఐ క్యాంప్లో ఈ అవకాశాన్ని వినియోగించుకున్నటువంటి ఈ కాంపాలెం ప్రజలందరూ కూడా ఏంటంటే ఇక్కడికి రావటం, ఇక్కడ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారు. కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి గతంలో అనేక సేవా కార్యక్రమాలు చేసాము. బ్లడ్ క్యాంపులు అయితే ఏమి, ఐ క్యాంపులు అయితే ఏమి, అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, దేవాలయాలకి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తారతమ్యం లేకుండా దేవాలయాలకి, చర్చిలకి, మసీదులకి దశల వారీగా ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే నా ఆవశ్యకత ఉందో అక్కడ ప్రతి దగ్గర కూడా ఏంటంటే నా స్థాయిలో నేను సేవలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. అలాగే ఎంతో మందికి ఎన్నో రకాల వైద్య సమస్యలకి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మెరుగైన సేవా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, బిగ్ టీవీ తమ్ముడు తేజ నన్ను ఈ క్యాంపు నిర్వహించమని అడగటం జరిగింది. తమ్ముడు తేజాని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాడు. తేజ సామాజిక స్పృహతో ఇటువంటి మెడికల్ క్యాంపు చేయాలనే తలంపు రావటమే తేజాని అభినందించదగిన విషయం. భవిష్యత్తులో తమ్ముడు తేజ కూడా ఏంటంటే ఇంకా మెరుగైన సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో వచ్చిన డాక్టర్స్కి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని వినియోగించుకున్నటువంటి స్థానిక ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.